మరికొన్ని రోజుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం 11 ఏళ్ల పాలన పూర్తి చేసుకోనుంది. గడిచిన 11 ఏళ్లలో ప్రతి భారతీయుడి జీవన నాణ్యతను మెరుగుపరచడానికి 2014 నుంచి మోదీ ప్రభుత్వం అవిశ్రాంతంగా కృషి చేస్తుంది. గత 11 ఏళ్లలో నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆరోగ్య రంగంలో గణనీయ పురోగతి సాధించింది. 220 కోట్లకు పైగా కోవిడ్ వ్యాక్సిన్ డోసులను అందించింది. ప్రపంచానికి ఎగుమతి చేసింది. ఆయుష్మాన్ భారత్ యోజన ద్వారా 55 కోట్ల మందికి సరసమైన వైద్య సేవలు, 54 కోట్ల ఆరోగ్య రికార్డులను డిజిటల్గా అనుసంధానించింది. ఈ సంజీవని ద్వారా 37 కోట్ల 15 లక్షల మందికి టెలిమెడిసిన్ సేవలు, 16,000కు పైగా జన్ ఔషధి కేంద్రాల ద్వారా సరసమైన ఔషధాలు అందుబాటులోకి వచ్చాయి. మిషన్ ఇంద్రధనుష్ ద్వారా 5 కోట్ల 46 లక్షల పిల్లలకు, కోటి 32 లక్షల గర్భిణులకు 12 వ్యాధులకు వ్యాక్సిన్లు వేశారు. మాతృ మరణాల రేటు 2014-16 సంవత్సరాల్లో 130 నుండి 2020లో 80కి తగ్గింది. కొత్త ఎయిమ్స్లు, వైద్య కళాశాలల స్థాపన, నేషనల్ మెడికల్ కమిషన్ ద్వారా అవినీతిని నిర్మూలించి వైద్య విద్యను అందరికీ అందుబాటులోకి తెచ్చింది. ఈ విధంగా దేశ ప్రగతి, ఆరోగ్యాన్ని జోడించి వికసిత్ భారత్ లక్ష్యంలో ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం ముందుకు వెళ్తోంది.